Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయమని ఆ పార్టీ నేత మేకపాటి గౌతమ్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అధికారం చేపడుతుందని, జగన్ ముఖ్యమంత్రి అవుతారని ఆయన జోస్యం చెప్పారు. నెల్లూరు జిల్లాలోని వెంకటగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వరప్రసాద్, ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. దేశ చరిత్రలో వ్యవసాయం దండుగా అన్న ఏకైక సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబే అని ఎంపీ వరప్రసాద్ గుర్తు చేశారు. వందేళ్లు గడిచినా దివంగత నేత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన పనులు గుర్తుండిపోతాయని వైసీపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, కరువు ఇద్దరూ కవల పిల్లలని గోవర్ధన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.